om namahshivaya, Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional world. Kleemkara devotional world channel ని ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉండుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు మన వీడియో ఏంటి అంటే pradosha kalam visistatha. ప్రదోష కాలంలో మహాశివుణ్ణి మనం పూజిస్తూ ఉంటాము. కార్తీక మాసాలలోను, శివరాత్రిలోను, అలాగే సోమవారాలలోను కూడా మనం పూజిస్తూ ఉంటాము. అదే విధంగా ప్రతిరోజు నిత్య ప్రదోషంలో కూడా ప్రదోషకాలానికి ఒక విశిష్టత ఉంది. అదే విధంగా ప్రదోషకాలంలో మహాశివునికి చేసిన పూజ కానీ, అభిషేకం కానీ, ధ్యానం కానీ సమస్త దేవతలందరికీ చేసినటువంటి ఫలితాన్ని ఇస్తుందట. అయితే pradosha kalam యొక్క విశిష్టతను, ఏ రోజు ప్రదోషం వస్తే అది ఏ ప్రదోషం అని అంటారు అనే విషయాలను, ప్రదోష సమయంలో ఏ విధంగా చేసుకోవాలి పూజలు, అభిషేకాలు అనే విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ప్రతిరోజు ప్రదోష కాలంలో శివునికి అభిషేకం, పూజ, ధ్యానం చేస్తే విశేష ఫలితం వస్తుందని అంటారు. అయితే ప్రదోష కాలానికి అంత విశిష్టత, అంత గొప్ప గుర్తింపు ఎందుకు వచ్చింది అంటే, ప్రతిరోజు ప్రదోష కాలంలో దేవతలందరూ కైలాసానికి వస్తారు. ప్రదోష సమయంలో శివుడు అర్ధనారీశ్వర రూపంలో ఆనంద తాండవం చే ఆనంద తాండవ నృత్యం చేస్తాడని నృత్య రత్నావళిలో చెప్పబడింది. ప్రదోష సమయంలో సమస్త దేవతలందరూ శివుడిని అర్చిస్తారని భావిస్తారు. ప్రదోష సమయంలో చేసే శివారాధన ఉత్తమమని చెప్పబడుతుంది. ఈ సమయంలో శివారాధన చేయడం సమస్త దేవతలను పూజించడంతో సమానంగా భావిస్తారు. ప్రదోష సమయంలో శివాలయంలో జరిగే అభిషేకాలను దర్శించిన వారికి కూడా సకల సంపదలు సిద్ధిస్తాయని భావిస్తారు. ఆ సమయంలో శివునితో పాటు నందీశ్వరుని కూడా పూజిస్తూ ఉంటారు. అయితే త్రయోదశి వచ్చిన రోజున మాత్రం చాలా విశేషంగా చెబుతుంటారు. దానిని త్రయోదశి మహాప్రదోషం అని అంటారు. త్రయోదశి ఆదివారం రోజు వస్తే దానిని రవి ప్రదోషం అంటారు. సోమవారం వస్తే సోమ ప్రదోషం అంటారు. మంగళవారం వస్తే ఆ రోజున భౌమ ప్రదోషం అంటారు. బుధవారం వస్తే బుధ ప్రదోషం, గురువారం రోజు వస్తే గురు ప్రదోషం, శుక్రవారం రోజు వస్తే శుక్ర ప్రదోషం, శనివారం రోజు వస్తే దానిని శని ప్రదోషం అని అంటారు. అలాగే శని త్రయోదశి అని కూడా అంటారు. వీటిలో శుక్లపక్షంలో వచ్చే సోమ ప్రదోషం మరియు కృష్ణపక్షంలో వచ్చే శని ప్రదోషములు విశేషమైనవిగా చెబుతూ ఉంటారు. ఎవరైనా సరే ఈ సమయంలో పూజ గదిలో కానీ లేదా శివాలయంలో కానీ స్వామి ముందు కూర్చొని ఆయనకి ఇష్టమైనటువంటి రుద్రం చదువుకుంటూ విశేషమైన ఫలితాలను పొందవచ్చు. ఒకవేళ రుద్రం రాని పక్షంలో అందుకు సమానమైన శివ పంచాక్షరి వంటి స్తోత్రాలు లేదా మహామృత్యుంజయం వంటి మంత్రాలు చదువుకున్నా శివుని అనుగ్రహం లభిస్తుంది. ఆ రోజు ప్రదోషకాలంలో నిష్టగా శివారాధన చేస్తే ఇంట్లో దారిద్ర్యం ఉండదని, అనారోగ్యం దరిచేరదని, ఎలాంటి సమస్యలైనా ఇట్టే తీరిపోతాయని నమ్మకం. ఈ సమయంలో అర్ధనారీశ్వర స్తోత్రం చదువుకుంటే ఆ అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఎందుకు అంటే అర్ధనారీశ్వర రూపం అనంటే శివుడు శక్తి, శివశక్తి స్వరూపం కనుక అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. కుటుంబ కలహాలు ఏమైనా ఉన్నా తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. సామెత కూడా ఉంది కదా. శివుడు లయకారకుడు. అలాంటి పరమేశ్వరుని అనుగ్రహం పొందు పొందాలి అనుకుంటే ప్రదోష సమయం ఒక అద్భుతమనే చెప్పాలి. ఒక అద్భుత అవకాశం ప్రదోషకాలంలో శివారాధన. ఇలా ప్రదోషకాలంలో శివారాధన చెయ్యడం అనేది పూర్వజన్మలో మనం చేసుకున్నటువంటి పుణ్యాల మూలంగానే మనకి ఈ ఆరాధన కలుగుతుంది. మనకి శివయ్యని పూజించాలని కానీ, ఆరాధించాలని కానీ, ఆయన మీద భక్తి కానీ, ఆయన మీద శ్రద్ధ కానీ, ఆయనకి చేసే పనిలో సేవాభావం కానీ ఏవి కలిగినా మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మఫలాల వలనే కలుగుతుంది. అది మనం చాలా అదృష్టంగా భావించాలి. అదేవిధంగా శివయ్యకి, పరమేశ్వరునికి పగలు ఉదయం పూట చేసే పూజ కన్నా ప్రదోషకాలంలో చేసే పూజకి విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఉత్తమమైనది కూడా తెలుసుకున్నాం కదా pradosha kalam visistatha. ప్రతి ఒక్కరూ కూడా ప్రదోషకాలంలో పరమశివుడిని ఆరాధించడం, పరమశివునికి అభిషేకాలు పూజలు నిర్వహించడం, పంచాక్షరి మంత్రాన్ని om namah shiva అని కానీ, లేదంటే మహామృత్యుంజయ మంత్రం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం భూర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మోక్షయమామృతాత్, ఇది మృత్యుంజయ మంత్రం. ఇది కానీ లేదనుకున్నట్లయితే రుద్రమంత్రం ఉంది. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఇది స్వామివారి మృ మృత్యుంజయ మంత్రం ముందు చెప్పాను, పంచాక్షరి మంత్రం చెప్పాను, ఇది రుద్ర మంత్రం. ఈ మూడు మంత్రాలని కూడా చదువుకుంటూ ధ్యానం చేసుకుంటూ, ఒకవేళ ఈ మంత్రాలు మేము చేయలేము అనుకుంటే om namah shiva, ఓం శివాయ నమః ఈ మంత్రాల్లో కూడా జపించుకోవచ్చు. ఈ విధంగా ప్రతిరోజు ప్రదోషకాలం అంటే సాయంత్రం ఆరున్నర నుంచి ఏడు లోపు లేదు ఒకవేళ ముందుగా అనుకుంటే ఆరు నుంచి ఏడున్నర లోపు ఏదైనా సమయం ప్రదోషకాలం కిందనే వస్తుంది. ప్రదోషకాలం అంటే ముఖ్యంగా మనకు ఒక ఇరవై నిమిషాలు వస్తుంది. ఆ ఇరవై నిమిషాలకి ముందు నలభై రెండు నిమిషాలు, తరువాత నలభై రెండు నిమిషాలు, అలా రెండు గంటల సమయాన్ని మనం ప్రదోషకాలంగా చూసుకోవాలి అని శాస్త్రంలో చెబుతున్నారు. ముఖ్యంగా ఆరు నుంచి ఏడు, ఐదున్నర నుంచి ఆరున్నర ఈ టైంలో శివయ్యకి అభిషేకాలు పూజలు చేసుకోండి. ఒకవేళ అవి చేసుకోలేని పక్షంలో కనీసం ధ్యాన మంత్రాలనైనా జపించుకోండి. దీని వలన శివానుగ్రహం కలుగుతుంది. శివ కటాక్షం కలగడం అంటే అది అది చిన్న విషయం కాదు, అద్భుతమైన విషయం. పరమశివుణ్ణి ధ్యానించడం అనేది పూర్వజన్మ చేసుకున్నటువంటి పుణ్యంగా భావించి ప్రతి ఒక్కరూ కూడా ప్రదోషకాలంలో పరమశివుణ్ణి ధ్యానించండి, పూజించండి, ఆరాధించండి, ఆయన అనుగ్రహం పొందండి. నమస్కారం.